Hi friends, welcome to my channel Get Ready. దర్శకుడు Ram Gopal Varma మరోసారి Pawan Kalyan పై నోరు పారేస్తున్నాడండి. ఇప్పటికే Pawan Kalyan అభిమానులు ఎంతో కోపంగా ఉన్నారు. మరి వర్మ ఇలాంటి సమయంలో ఇలాంటి ట్విట్టర్స్ ద్వారా ఇలాంటి మెసేజ్ చేయడం ఎంతవరకు కరెక్టో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పవర్ స్టార్ Pawan Kalyan అభిమానులపై ప్రముఖ దర్శకుడు Ram Gopal Varma మరోసారి నోరు పారేసుకున్నాడు. Pawan Kalyan అభిమానులు కాటమరాయుడుపై ఆయన తనదైన శైలిలో వ్యంగ్యాస్త్రాలు సంధించాడు. ఎగ్జిబిటర్ సేన జనసేన దున్నపోతులను ఎందుకు అడగరు? నేను అడిగినట్టు వారు పవన్ కళ్యాణ్ను ఎందుకు ప్రశ్నించరు అని నా డ్రైవర్ అడిగారు. అవతార్ కంటే కాటమరాయుడు బెటర్. కాటమరాయుడు సినిమా గురించి ఒక్క మాటలో చెప్పాలంటే అవతార్ బాహుబలి 2 ట్రైలర్ కంటే బాగుంది. ఇంకా బాహుబలి 2 విడుదల కాలేదు కాబట్టి మరో 100 మిలియన్ వ్యూస్ను చూస్తాను అని వర్మ ట్వీట్ చేశారు. భ్రమల్లో పవన్ ఫ్యాన్స్. Pawan Kalyan ఫ్యాన్స్ భ్రమల్లో బతుకుతున్నారట. వారి అంధకారమే వారి నేతల వాస్తవాన్ని గ్రహించలేని గుడ్డివాళ్లను చేస్తుంది అని మరో ట్వీట్ చేశాడు వర్మ. బాహుబలి 2 చూసి కూడా సినీ పరిశ్రమలో పెద్ద నటులకు సలహా ఇవ్వదలుచుకోలేదు, కానీ బాహుబలి 2 ట్రైలర్ చూసిన తర్వాత కూడా పవర్ లేని సినిమాలను ఎందుకు చూస్తున్నారో అర్థం కావడం లేదు అని మరో ట్వీట్ చేశాడు. మరి ఈ ట్వీట్తో ఇప్పటికే వేడి మీదున్న Pawan Kalyan అభిమానులు ఎలా రియాక్ట్ అవుతారో వేచి చూడాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.